స్త్రీ అసలు స్వభావం వారి శరీరంపై ఉన్న ఈ సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. చంద్రగుప్త మౌర్యుడి సలహాదారుగా, రాజనీతిజ్ఞుడిగా, ఆర్థికవేత్తగా, భారత తత్వవేత్తగా గుర్తింపు పొందిన చాణక్యుడిని కౌటిల్యుడు అని కూడా అంటారు. నంద వంశాన్ని నాశనం చేసి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపన చేసిన రాజనీతిజ్ఞుడు చాణక్యుడు. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో డబ్బు, ఆరోగ్యం, వ్యాపారం, వైవాహిక జీవితం, సమాజం, జీవితంలో విజయం వంటి అన్ని విషయాలపై తన అభిప్రాయాలను అందించాడు. వీటిని ఇప్పటికీ సువర్ణాక్షరాలుగా భావిస్తారు. ఆచార్య చాణక్యుడి సూత్రాలను జీవితంలో అలవర్చుకుంటే విజయం సిద్ధిస్తుంది. స్త్రీల స్వభావాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం అని సాధారణంగా చెబుతారు. స్త్రీల స్వభావాన్ని తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం ఈ ప్రపంచంలో అత్యంత కష్టమైన పని అని చాలా మంది నమ్ముతారు. స్త్రీలు ఎప్పుడు సంతోషంగా ఉంటారో, ఎప్పుడు విచారంగా ఉంటారో అర్థం చేసుకోవడం కష్టమని చాణక్యుడు కూడా తెలిపారు. కాని స్త్రీ స్వభావాన్ని ఆమె శరీరంలోని కొన్ని లక్షణాల ద్వారా తెలుసుకోవచ్చు అని వివరించాడు. స్త్రీల శరీరంలోని సంకేతాలను తెలుసుకోవడం ద్వారా వారి వ్యక్తిత్వం ఏమిటో, వారు ఇతరులతో ఎలా ప్రవర్తించాలనుకుంటున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ సంకేతాలు ఏవో ఇక్కడ చూడండి. ఈ శరీర సంకేతాలతో స్త్రీ ఎలాంటిదో చెప్పవచ్చు. పొడవాటి మెడ మెడ శరీరంలో చాలా ముఖ్యమైన భాగం. పొడవాటి మెడ ఉన్న స్త్రీలు అంటే నాలుగు వేళ్ల కంటే పెద్ద మెడ ఉన్న స్త్రీలు కుటుంబాన్ని నాశనం చేస్తారని చెబుతారు. జీవితంలో అలాంటి స్త్రీలకు దూరంగా ఉండటం మంచిదని చాణక్యుడు సూచించాడు. పొట్టి మెడ, చిన్న మెడ ఉన్న స్త్రీ తనంతటా తానుగా అనిశ్చితంగా ఉంటుంది. తమ జీవితంలో అన్ని నిర్ణయాలకు ఇతరులపై ఆధారపడతారని, అలాంటి మహిళలు సొంతంగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేరని చాణక్యుడు చెప్పాడు. బోలు బుగ్గలు కలిగిన స్త్రీలు, బోలు బుగ్గలు ఉన్న స్త్రీలు మంచి స్వభావం కలిగి ఉంటారని చెప్పరు. అలాంటి మహిళలు తమకు తెలియకుండానే ఇతరులకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారతారు. భవిష్యత్తులో వేరే స్థాయిలో జీవితం గడిపే అవకాశం ఉందని చాణక్యుడు చెప్పాడు. పెద్ద పళ్ళు, మందపాటి, పొడవాటి, వెడల్పాటి దంతాలు ఉన్న స్త్రీల జీవితం విషాదంతో నిండి ఉంటుందని చాణక్యుడు చెప్పాడు. చాణక్యుడు ప్రకారం అలాంటి స్త్రీ ఆమె కోరుకున్నప్పటికీ సంతోషకరమైన జీవితాన్ని గడపదు. చెవి వెంట్రుకలు ఉన్న మహిళలు చెవులపై వెంట్రుకలతో ఉన్న స్త్రీని అహంకారంగా, దూకుడుగా భావిస్తారు. ఈ స్త్రీల వల్ల ఇంట్లో వాదనలు, వివాదాలు తలెత్తుతాయి. ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఎప్పుడూ సమస్యలతో, వాదనలతో నిండి ఉంటుందని చాణక్యుడు చెప్పాడు. సోమరితనం సోమరితనం ఉన్న స్త్రీలు జీవితంలో విజయం సాధించడానికి అనేక ఇబ్బందులు పడతారని చాణక్యుడు చెప్పారు. అలాంటి మహిళలు ఎంత ప్రయత్నించినా తమ లక్ష్యాలను సాధించలేరు. తమ కుటుంబ సభ్యుల నుంచి ప్రేమను పొందినప్పటికీ సమాజంలోని ఇతరులు వారిని ఇష్టపడరని చాణక్యుడు చెప్పారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.